Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మీరందరూ బాగున్నారు కదా? మనం అపొస్తల కార్యముల నుంచి ధ్యానం చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా అపొస్తల కార్యములు 20వ అధ్యాయము 15 నుంచి 27. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి. నేను మీకోసం 23 నుంచి 25 చదివి వినిపిస్తాను. బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని యున్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములోనూ నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను. అయితే దేవుని కృపాసువార్తను గురించి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును, నేను ప్రభువైన యేసు వల్ల పొందిన పరిచర్యను తుద ముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. ఇదిగో దేవుని రాజ్యమును గురించి ప్రకటించుచు నేను మీ మధ్యను సంచరించుచుంటిని. మీలో ఎవరనూ ఇక మీదట నా ముఖము చూడరని నాకిప్పుడు తెలియను. చదివిన వాక్యమును దేవుడు దీవించును గాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా, నేను తప్పక పరిగెత్తవలసిన ఆ మార్గము, the course I must run అనే అంశాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాం. వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే, పౌలు మిలేతులోని సంఘ పెద్దలను పిలిచి తాను వారిని వదిలి వెలిచినందుకు సేవ యొక్క జ్ఞాపకాలను నెమరు వేసుకున్నాడు మరియు వారిని ప్రోత్సహించి సలహాలను అందించాడు. పౌలు తన పరిచర్యను జ్ఞాపకం చేసుకున్న తర్వాత యెరూషలేమును సందర్శించాలని తన ప్రణాళికను వెల్లడించాడు. అక్కడ అతనికి జైలు శిక్ష మరియు కష్టాలు ఎదురు చూస్తున్నాయని స్పష్టంగా తెలిసినప్పటికీ అతను అకయా మరియు మాసిదోనియాలోని అన్యులకు తన పరిచర్యను పూర్తి చేయడానికి తన ప్రాణమును ప్రియంగా ఎంచుకోలేదు. పౌలు ఒక సువార్తికునిగా తన విధులను పూర్తి చేశాను అని అతను నమ్మాడు కదండి. ఇవన్నీ మనం వాక్యాన్ని లోతుగా ధ్యానం చేస్తే ఈ సారాంశాన్ని మనం చూడగలుగుతాం.
ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేస్తే దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. ఈ వాక్య భాగంలో ముఖ్యంగా 22 నుంచి 24 వచనాలు పౌలు శ్రమలు మరియు కష్టాలు తప్పించుకోవటం దేవుని చిత్తం కాదు అని బలంగా నమ్మాడు. కాదు, కానీ వాటి గుండా వెళ్ళడం దేవుని చిత్తం అని ఆయన అర్థం చేసుకున్నాడు కదండి. మనము శ్రమలు, బాధలు, కష్టాలు అనుభవించటం కొన్నిసార్లు దేవుని చిత్తం. ఎందుకంటే వాటి ద్వారా దేవుడు మనకి ఏదో విషయాన్ని నేర్పిస్తాడు, వాక్యంలో ఎదగడానికి వీలు కలుగుతుంది. పౌలు తను పొందిన పిలుపు మరియు తాను చేయవలసిన పనిని పూర్తి చేయడానికి పౌలు విధేయత చూపి తన ప్రాణాలను పణంగా పెట్టి ఇష్టపూర్వకంగా యెరూషలేమునకు వెళ్ళాడు. ఈరోజు ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ప్రాణాన్ని కూడా దేవుని కొరకు లెక్క చేయలేము. ఈరోజు నీవు నేను మనము ఏ విధంగా ఈ విషయం అర్థం చేసుకుంటున్నాం? సువార్త కోసము మనము ఏ త్యాగాలు చేస్తున్నాం, ఏంటి సహిస్తున్నాం, ఆలోచన చేయాలి. కొన్నిసార్లు సువార్త చేస్తున్నామని చెప్తున్నాం, కానీ సువార్త కోసం ఏమి త్యాగాలు చేయట్లేదు. సువార్త పేరు చెప్పుకొని సంపాదించుకునేవారు చాలామంది ఉన్నారు. సువార్త పేరు చెప్పుకొని తమ స్వలాభం కోసం పనిచేసేవారు చాలా ఉన్నారు. కానీ పౌలు సువార్త కోసం తను సమస్తము త్యాగం చేశాడు. ఈరోజు నీవు నేను ఆలోచన చేద్దాం. ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు ముఖ్యంగా 25 నుంచి 27 వచనాలు పౌలు మరలా వారిని చూస్తానని తాను వాగ్దానం చేయలేని స్థితిలో ఉన్నాను బట్టి మనకు అతని నిరాశ మరియు సంకల్పం కనిపిస్తుంది కదండి. తను ఆల్రెడీ అర్థం చేసుకున్నాడు. దేవుడు ఆయనతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి అర్థం చేసుకున్నాడు. ఈ ఒప్పుకోలు మాటలు బట్టి ఆయన దర్శించిన ప్రదేశాల్లో తనను గూర్చిన జ్ఞాపకాలు జ్ఞాపకం చేసుకున్నాడు. పౌలు యొక్క భావన, మనం కూడా సేవ చేసిన ప్రాంతాల్లో దేవుని చిత్తము మరియు ఆయన వాక్యం మాత్రమే గుర్తించుకునేలాగా మనం చూడాలి. ఇక్కడ పౌలు కాదు, పౌలు యొక్క జ్ఞాపకాలు కాదు, దేవుని వాక్యము, దేవుడు చేసిన కార్యాలు ఇవి జ్ఞాపకం ఉండాలి. ఈరోజు చాలామంది బోధకులు తమ గురించి తమ జ్ఞాపకాలు ఉంచుకునేలా చాలా విషయాలు చేస్తుంటారు. కానీ అవి కాదు, దేవుని వాక్యం జ్ఞాపకం ఉండేలా మనం చేయాలి. ఇది పౌలు జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన గొప్ప సత్యం. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి వందనాలు. ప్రభా, నీ వాక్యముని బట్టి, సత్యముని బట్టి వందనాలు. నువ్వు మాట్లాడుతున్న విధానం బట్టి వందనాలు. మేము ముందుకు సాగడానికి మీరు సాయం చేయమని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి. ప్రియమైన వాళ్ళరా, ఇప్పటి వరకు దేవుని వాక్యమని ఓపికగా విన్న దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మాకు సంప్రదించి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైన. ఆమేన్.